LRS పై కాంగ్రెస్ ప్రభుత్వం వైఖరికి నిరసనగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తాండూరు పట్టణంలోని బస్టాండ్ ఎదుట జరిగిన నిరసన కార్యక్రమంలో పైలెట్ రోహిత్ రెడ్డి, స్థానిక బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పైలెట్ రోహిత్ రెడ్డి మాట్లాడుతూ జిల్లాలోని అత్యధికంగా తాండూరు మున్సిపాలిటీ నుంచే 13,197 దరఖాస్తులు, తాండూరు నియోజకవర్గంలోని గ్రామాల నుండి అత్యధికంగా 5,000 దరఖాస్తులు వచ్చాయి. 2020లో ఈ పథకంను అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకువస్తే అప్పటి ప్రతిపక్ష కాంగ్రెస్ నానా యాగి చేసిందన్నారు. ఉచితంగా ఎల్ఆర్ఎస్ చేయాలని డిమాండ్ చేశారు.
గడపడమే జరుగుతుంది. అదేవిధంగా 2 లక్షల రుణమాఫీ కూడా డిసెంబర్ 9 తారీఖు మీ ఖాతాలలో జమ అవుతాయని చెప్పి కూడా అబద్ధపు బూటకు మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి ప్రజలను మోసం చేసి అధికారం చలాయిస్తున్నారు. అదేవిధంగా మన 10 సంవత్సరాల పాలనలో టీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు చేసినప్పటికీ కూడా ప్రజలు
బీఆర్ఎస్ పార్టీ తరఫున తాండూరు నియోజకవర్గం నుంచి కోరుకోవడం జరుగుతుంది.
ఇంకా ఎవరన్నా ఉంటే, ఇంకా ఎవరన్నా నక్కలు కుక్కలు ఈ పార్టీలో ఉంటే దయచేసి వెళ్ళిపోండి రా భయ్, మెడల్ బట్టి దొబ్బే వరకు ఉండకుండి వెళ్ళిపోండి.
చేసి పల్లెల్లోకి గ్రామాలలోకి వెళ్ళి ఆ ప్రజల కాళ్ళు మొక్కి మా హయాం తీసుకొస్తే మేము మీకు డిసెంబర్ 9 తారీఖున మా ప్రభుత్వం రాగానే 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పిండ్రు. ఇప్పుడు 9 తారీఖు ఇవ్వనేసి ప్రజల దగ్గరికే వచ్చి పాలన చేస్తున్నామని చెప్పి ముప్పు తిప్పలు పెట్టిండ్రు ప్రజలందరినీ. మీరందరూ చూసిందే, ఎక్కడెక్కడో ఊర్ల నుంచి వచ్చి
పార్టీ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ప్రజలు మీరు 31 తారీఖు వరకు ఈ ఎల్ఆర్ఎస్ చెప్పినారు. మీరిచ్చిన మాట ప్రకారం ఎల్ఆర్ఎస్ ఉచితంగా చేయాలని చెప్పి నేను ఈరోజు తాండూరు నియోజకవర్గ తరఫున, జిల్లా ప్రజలందరి తరఫున నేను ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నా. మరి తప్పకుండా మరి మీరు కనుక చేయకపోతే తప్పకుండా న్యాయ పోరాటానికైనా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి నేను ఈరోజు తెలియజేస్తా ఉన్నాను. మరి ప్రజలందరూ కూడా ప్రశ్నించాలి. సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా, మరి ప్రెస్ ద్వారా, మరి మీడియా ద్వారా మీరందరూ కూడా తప్పకుండా.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.